ఆకలి మొర్రో అంటే రొట్టెలు అయితే ఇస్తున్నారు కానీ, ఆకలిరా బాబు అంటే రొట్టెలు అయితే ఇస్తున్నారు కానీ, ఆ నీళ్లు కదిలించినప్పుడు నన్ను తీసుకెళ్ళి అందులోకి వేసేవాడు మాత్రం ఎవడు లేడు. బహుశా వాళ్ళోళ్ళు కొంతకాలం కనిపెట్టి చూసి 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 ఆ దూత నీళ్లు కదిలించక వాళ్ళకి ఇసుగు పుట్టి, నీకోసం మేము కూర్చుంటే అందరి కడుపులు మాడతారా, మేము కూడా పేషెంట్లు ఎడకొచ్చి కూర్చోవాల్సి వచ్చింది, ఎట్లా నీ సావు నువ్వు సావు, ఆ టయానికి ఆ రొట్టె మొక్క తీసుకొచ్చేస్తావు, ఏదో తిను సత్యసావు, బతికితే బతుకని అటు పడేసిపోయారు. మరి ఏం చేస్తారు? ఇప్పుడు రోగం వచ్చి బాధపడుతున్నోడి కోసం బాగున్నోళ్ళు చావలేరుగా. వాళ్ళు కూడా పక్కన వాళ్ళతో అంటుంటారు, పేషెంట్ల దగ్గర ఉండేవాళ్ళు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది అంటే ఏంది, సచ్చింది కాదు బతికింది కాదని. స్తోత్రం. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు, మరి దేవుడు ఎందుకో మరి కనికరించట్లేదు అంటే అర్థమైంది, నిన్ను తీసుకోవట్లేదని.